Samantha రెండో పెళ్లి చేసుకొని 2 వారాలైనా ఈ వివాహంపై డిస్కషన్లు మాత్రం ఆగడం లేదు. తాజాగా నటి Madhavilatha Samantha Second Marriage గురించి సీరియస్ కామెంట్స్ చేసింది. Samantha మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఎవరెవరో ఏడుస్తున్నారు, వీళ్ళకి అంత నొప్పేంటి అంటూ ట్రోలర్స్ని ట్రోల్ చేసింది మాధవీలత. సంసారం కూల్చింది అని Samantha ను విమర్శించే వాళ్లను వదిలిపెట్టలేదు. వీళ్ళంతా వెళ్ళి చూసారా, లేకపోతే మీకు అలా చేయాలని ఉన్నా చేయలేకపోయారా అంటూ గట్టిగా గడ్డి పెట్టింది. పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి, రాసి పెట్టుంటే కలిసుంటారు, రుణం తీరిపోతే విడిపోతారు, ఒకరిని ఒకరు చంపుకోవడం లేదు కదా, సంతోషించండి అని చెప్పింది. సోషల్ మీడియాలో కామెంట్స్ చేసే వాళ్ళంతా పత్తిత్తులేమీ కాదని, వాళ్ళ గురించి తనకు బాగా తెలుసని చెప్పుకొచ్చింది. ఏడ్చే వాళ్ళు ఏం చేసినా ఏడుస్తూనే ఉంటారు. పెళ్లి చేసుకుంటే శుభాకాంక్షలు చెప్పే రోజులు పోయి శాపనార్థాలు పెట్టే రోజులు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేసింది మాధవీలత. Samantha పెళ్లి మీద ట్రోల్ చేస్తున్న వారిపై మాధవీలత రియాక్షన్ కంటే దానికి ఆమె పెట్టిన క్యాప్షన్ హైలైట్ అని చెప్పుకోవాలి. మీరేదో సతీ సావిత్రి, మహాపురుషుడు శ్రీరాముడు అయినట్లు వేషాలు దొబ్బకండి అంటూ ట్రోలర్స్ కి దిమ్మ తిరిగే పంచిచ్చింది. మాధవీలత పోస్ట్ నెట్లో వైరల్ గా మారింది. ఆన్లైన్లో ఆఫ్లైన్లో జనాలు ఏమనుకున్నా Samantha మాత్రం పబ్లిక్ కామెంట్స్ ని లైట్ తీసుకొని ఫ్యామిలీ మ్యాన్ తో కలిసి మ్యారేజ్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తుంది.